నెల్లూరు నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ సెంటర్ నందు ప్రజా విజ్ఞప్తుల దినాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటివరకు 53 మంది వివిధ సమస్యలపైన అర్జీలు సమర్పించున్నారు. అందులో ఆప్కాస్ ఉద్యోగాలు 60 సంవత్సరాలు దాటిన వారిని కొనసాగించాలని, అట్లాగే ఇంజనీరింగ్ డ్రైన్స్ రోడ్స్ కావాలని చెప్పి, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ ఎక్కడైతే ఓపెన్ సైట్స్లో జంగిల్ క్లియరెన్స్ చేయించాలని, అదేవిధంగా టిడ్కో హౌసెస్ సంబంధించి కొంతమంది ఇల్లు కావాలని, కొంతమంది ఆల్రెడీ ఎవరికైతే క్యాన్సిలేషన్ అయిందో వారు వారు కట్టినటువంటి అమౌంట్ రీఫండ్ చేయాలని చెప్పి వివిధ సబ్జెక్ట్స్ పైన, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి అనాథరైజ్డ్ బిల్డింగ్స్ మీద యాక్షన్ తీసుకోమని, అలాగే డైలాప్టెడ్ కండిషన్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి అర్జీలు సమర్పించున్నారు. ఇవన్నీ కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్ పంపించి వాటి మీద క్షేత్రస్థాయిలో పరిశీలించి నెసెసరీ యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా టౌన్ ప్లానింగ్ విషయంలో అయితే ఎక్కడైతే అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కడుతున్నారో వితౌట్ పర్మిషన్ ఖచ్చితంగా వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే అనేక జీవోల ద్వారా, అనేక సర్క్యులర్స్ ద్వారా చాలా వరకు బిల్డింగ్ ప్లాన్ కండిషన్స్ అనేవి కూడా సడలించడం జరిగింది. సో సడలించింది ఎందుకంటే ప్రజల యొక్క సౌకర్యార్థం, ప్రజలు సులువుగా ప్లాన్లు పొందేందుకు కావాల్సినటువంటి అన్ని రకాల ప్రొవిజన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చేసిన తర్వాత కూడా ఇంకా ఎవరైతే వితౌట్ పర్మిషన్ బిల్డింగ్స్ కడుతున్నారో, అలాగే in deviation to the sanction plan కడుతున్నారో ఖచ్చితంగా అటువంటి వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మీరు చూసుంటారు, జేమ్స్ గార్డెన్ రామ్మూర్తి నగర్లో 3 అనాథరైజ్ బిల్డింగ్స్ పైన ఎక్కడ ఎటువంటి రాజీ పడకుండా కూడా అక్కడ డిమాలిషన్ జరుగుతుంది. అట్లాగే ఎవరైతే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని వాళ్ళు ఎంక్రోచ్ అయి ఉంటారో, ఈ మధ్యకాలం మీరు కూడా చూశారు, ఉద్యమ సత్రం సంబంధించినటువంటి 30 ఏళ్ల నుంచి ఆక్రమణలో ఉన్నటువంటి స్థలాన్ని కూడా రాత్రికి రాత్రి వితిన్ 24 అవర్స్లో ఎవాక్యూట్ చేసి వారికి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిన అనాధికార నిర్మాణాలు కట్టినా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా సడలించినటువంటి భవన నిర్మాణ అనుమతులను అవకాశంగా తీసుకొని సరైనటువంటి బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకోవాలని, లేనట్లయితే వారిపైన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఛార్జ్ షీట్స్ ఫైల్ చేయడము, నేషనల్ లోక్ అదాలత్ ముందు కూడా సమర్పించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఆల్రెడీ మనకి ఈఎస్ఐ అనేది ఒకటి ఉంది. దాంతోపాటు ఏపీ గవర్నమెంట్ ఒక పాలసీ చేసింది, యాక్సిస్ బ్యాంక్ వారితో సువిధ యాక్సిస్ అని చెప్పేసి. దాంట్లో అంటే ఎవరైతే శానిటరీ వర్కర్స్తో పాటు రెగ్యులర్ వర్కర్స్ అందులో అకౌంట్స్ చేసుకుంటారు, శాలరీ అకౌంట్స్, వారికి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి వారు ఏపీ ప్రభుత్వంతో ఒక విధానాన్ని చేసుకోవడం జరిగింది. కాబట్టి శానిటరీ వర్కర్స్ అందరినీ కూడా అందులో ఆ యాక్సిస్ బ్యాంక్లోకి అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలని చెప్పి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో అయితే ఎక్కడైతే ప్రజల యొక్క రాకపోకలకి లేకపోతే శానిటరీ వెహికల్స్ యొక్క రాకపోకలకి ఇబ్బంది లేకుండానే ఈ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం ప్రజలకి. ఎందుకంటే వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం మనము మతపరమైనటువంటి విషయం కాబట్టి అది ఎవరి యొక్క భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. అదే సందర్భంలో అక్కడ ప్రజారోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, శానిటేషన్ని నిర్వహించడానికి కావాల్సినటువంటి రూట్ క్లియరెన్స్ కావాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఎవరైతే ప్రజలు ఏర్పాటు చేసుకోవాలో ఖచ్చితంగా అక్కడ శానిటరీ వెహికల్స్ మూవ్మెంట్కి ఎటువంటి అవాంతరాలు లేకుండా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అంటే ఎవరైతే ఈ గణేష్ ఐడల్స్ పెట్టుకుంటారో ఆ సరౌండింగ్స్ ప్రమిసెస్లో వారే శానిటేషన్ అంతా చేసుకోవాలి. బట్ రెగ్యులర్గా మనం పబ్లిక్ హౌస్ హోల్డ్స్ దగ్గర ఏ విధంగా అయితే మనం రెగ్యులర్గా చేస్తాం ఆ విధంగా చేస్తాం.